ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ చక్కగా జ్ఞానము అర్థం కావాలని గురుదేవులను ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము త్రైత సిద్ధాంత భగవద్గీతను చెప్పుకుంటా ఉన్నాము. త్రైత సిద్ధాంత భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగము అనే అధ్యాయం ఉంది కదా, అందులో పోయినసారి 15వ శ్లోకం నుంచి 20వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఒకసారి ఆ శ్లోకముల యొక్క భావం ఏమిటో చూద్దాము. అర్జునుడు ఏమంటున్నాడంటే, దేవదేవ, సర్వదేవతలను, సర్వజీవరాశుల సమూహములను, బ్రాహ్మణులను, ఈశ్వరులను మరియు పద్మాసనంలో కూర్చున్న ఋషులను, గొప్పవైన ఎన్నో సర్పములను నీ దేహమందు చూచితిని. విశ్వరూప సందర్శనలో అర్జునుడు ఆ విశ్వరూపంలోనే ఇవన్నీ చూచాడన్నట్టు ఆ పరమాత్మకే విన్నవించుకుంటా ఉన్నాడు ఇవన్నీ. ఓ విశ్వేశ్వర, విశ్వరూపం అనేకమైన చేతులు, కడుపులు, ముఖములు, కన్నులు కలిగి అంతటా అనంత రూపమైన మరియు ఆది మధ్య అంతము లేని నిన్ను చూడగలిగి తిని. ఏమంటున్నాడు? ఓ విశ్వేశ్వర విశ్వరూప అని సంబోధిస్తూ ఆయన్ని చాలా లెక్కకు మించిన చేతులు, కడుపులు, ముఖములు, కన్నులు అంతటా ఉన్నాయి. అవి ఉండి అనంత రూపంగా కనిపిస్తూ ఉంది. దానికి మొదలేదో కొనేదో నడుమ ఏదో తెలియకుండా ఉన్నదని అలాంటి దాన్ని చూడగలిగి తిని అని అర్జునుడు చెప్తా ఉన్నాడు. ఇంకేమంటున్నాడు? మా తర్వాత మనము అశాస్త్రీయమైన శ్లోకముగా మనము గుర్తించాం 17వ శ్లోకము. ఎందువల్లంటే అందులో ఏంది విష్ణు స్వరూపంగా నాకు కనిపించుని అని అంటాడు. అయితే ఏమన్నాడంటే విశ్వరూపం ప్రత్యేకించి తల లేదు, ఒక తల అనేది లేదు, అట్లే ప్రత్యేకించి రెండు చేతులు కూడా లేవు. అందువలన కిరీటము ధరించడము, గదా చక్రం కలిగి ఉండటము అని ఈ శ్లోకంలో చెప్పడము అశాస్త్రీయమైన విషయంగా మనం ఈ శ్లోకాన్ని పక్కన పెడుతున్నాము. ఈ గదా చక్రము ఇవన్నీ ఎవరికి ఉంటాయి అంటే దేవతల్లో విష్ణువుకు ఉంటుంది. కానీ విశ్వరూపం అంటేనే పైన మనం చెప్పుకున్నాం కదా, అనేకమైన కన్నులు, కాళ్ళు, చేతులు, తలలు, కడుపులు, తర్వాత తొడలుగా కలిగి ఉన్నటువంటిది ఎన్నో ఉన్నప్పుడు కేవలం విష్ణు రూపంగా గుర్తించడం అనేది సరైంది కాదు. ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే విశ్వరూపాన్ని విష్ణు రూపంగా గుర్తించేటట్లుగా వాళ్ళు ఒక ప్రయోగాన్ని చేశారు. కాబట్టి మనం అక్కడ చాలా శుభ్రంగా అర్థం చేసుకోవాల్సింది ఉంది. ఏముంది అని అంటే విష్ణువు వేరు, paramatma వేరు అనేది అర్థం చేసుకోవాలి. ఇక తర్వాత 18వ శ్లోకం చూసినట్లయితే 18వ శ్లోకంలో ఏమంటున్నాడంటే, నీవు అక్షరుడవు, తెలియదగిన పరము నీవే, విశ్వానికి ఆధారమైన వాడవు నీవే, శాశ్వతముగా అవ్యయుడవు, ఎప్పటికీ ఉండేవాడు, నాశనం లేనటువంటి వాడు, ధర్మాన్ని రక్షించగలిగేది నీవే, పురాతనం నుంచి నీవే పురుషునుగా ఉన్నావని నేను తలచున్నాను అన్నాడు. ఇక ఆ తర్వాత ఇంకేమన్నాడంటే, నీకు మొదలు నడుమ చివరి లేదు, అనంత మగతనం ఉంది నీకు, అనంత బాహువులు అంటే భుజములు కలిగి ఉన్నాయి, సూర్యచంద్రులే నీ నేత్రాలుగా ఉన్నాయి, కన్నులుగా ఉన్నాయి, అవి ప్రకాశించు అగ్ని వలె అవి నేత్రాలు ఉన్నాయి. తర్వాత ముఖం ఎలా ఉంది అంటే బాగా ప్రకాశిస్తున్న అగ్నిలాగా ఉందట ముఖము. ఇంకా నీ యొక్క సొంత నీకున్నటువంటి తేజస్సుతో జగతిని తపింపజేసేవాడివి నీవే, కాబట్టి నిన్ను చూడగలిగాను అని అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? ఇంకా ఏమంటున్నాడంటే 20వ శ్లోకంలో, భూమికి ఆకాశానికి వాటి రెంటికి మధ్యన మరియు దిశలకెల్లను వ్యాపించినావు నీవు అంటున్నాడు. భూమి ఆకాశములు అంటే పైన కింద, దిశలకెల్లా అంటే అన్ని దిక్కులు మనం తీసుకుంటే అష్టదిక్కులు. అష్టదిక్కులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి, అష్టదిక్కులు. మరి పైన కింద కూడా ఉంది కదా, అందుకే దేవుణ్ణి దశ అని అంటారంటే దశ దిశలా వ్యాపించిన వాడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, భూమికి ఆకాశమునకు వాటి రెంటిటి మధ్యన మరియు దిశలకెల్లా వ్యాపించి ఉన్నావు నీవు అంటున్నాడు అర్జునుడు. ఎవరిని అంటున్నాడు? పరమాత్మని అంటున్నాడు. చూచుటకు అద్భుతముగాను భయంకరముగాను ఉన్న నీ ఆకృతి చేత ముల్లోకాలు భయపడుతున్నాయి అని అన్నప్పుడు మనం ఏం చెప్పుకున్నామంటే, ముల్లోకములు అంటే మూడు, మనం ప్రత్యేకించి చెప్పుకునే మూడు లోకాలని, అందులో మనుషులు భయపడిపోతున్నారని కాదు అక్కడ అర్థం తీసుకోవాల్సింది. లోకం అంటే అనుభవము. ఈ అనుభవం అనేది గుణముల వల్లనే కలుగుతుంది. మనకి మూడు గుణభాగములు ఉన్నాయి, తామస, రాజస, సాత్విక అని. ఈ మూడు గుణభాగముల సముదాయాన్ని అంతా కలిపి మనము ఏమంటున్నాం, మాయ అని అంటున్నాం. కాబట్టి మనం వివరంలో ఏం చెప్పుకున్నామంటే, మనకి స్వామివారు అందించిన వివరంలో ఈ మాయ ఎల్లప్పటికీ నీకు భయపడుతూనే ఉంటుంది అనేది. అందుకే ఇక్కడ ముల్లోకములు నీ చేత భయపడుతున్నాయి, నీ వలన భయపడుతున్నాయి, నీ యొక్క ఆకృతి చేత ముల్లోకాలే భయపడుతున్నాయి అని చెప్పుకున్నాం. అలా మనము పోయిన వారం 20వ శ్లోకం వరకు చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఈరోజు 21వ శ్లోకం నుంచి మొదలుపెట్టి చెప్పుకుందాము. ఏముంది తెలుసుకుందాము. అమీహి త్వాం సురసంఘా విశంతి కేచిద్భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తీత్యుక్త్వా మహర్షి సిద్ధసంఘాస్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. రుద్రాదిత్యా వసవో యే చ సాధ్యా విశ్వే అశ్వినౌ మరుతచ్చోష్మపాచ గంధర్వయక్షసురసిద్ధసంఘా వీక్షంతే త్వాం విస్మితా చైవ సర్వే. ఏమంటున్నాడంటే, దేవతా సమూహములు నీ లోపలికి ప్రవేశిస్తున్నారు, అంటే లోపలికే వెళ్తున్నారు. కొందరు భయంతో నిన్ను మొక్కుతున్నారు. సిద్ధులైనటువంటి వాళ్ళు, సిద్ధి అంటే అంత అయిపోయింది, సిద్ధించడం అంటే అయిపోవడం అన్నట్టు, పూర్తిగా సాధించుకోవడం అన్నట్టు. సిద్ధులైన మహర్షులు స్వస్తి చెప్తూ ఏం చేస్తున్నారు? సంతోషంతో స్తుతిస్తూ ఉన్నారు ఆయన్ని. ఎవరిని? పరమాత్మనే ఇక్కడ స్తుతిస్తున్నారు. ఈ యొక్క దృశ్యము అర్జునుడికి అక్కడ కనిపిస్తూ ఉంది అన్నట్టు. దేవతలు జ్ఞానశక్తిలో అధిక జ్ఞానశక్తి కలిగిన వారిని మానవుల్లోనే దేవతలుగా మనం పరిగణించాలి. ద్వౌ భూతౌ స్వర్గౌ లోకే దైవ అసుర ఏవచ అని, అంటే ద్వౌ భూతౌ స్వర్గౌ లోకే దైవ అసుర ఏవచ అన్నాడు. అంటే రెండు రకాలైనటువంటి మానవులు ఉన్నారు, వాళ్ళని దేవతలు రాక్షసులు అంటారు. వాళ్ళంతా కూడా భూమి మీదనే ఉన్నారు, ఎక్కడో లేరు, భూమి మీదనే ఉన్నారు. అయితే అధిక జ్ఞాన సంపన్నత ఎవరికైందో ఉందో అధిక జ్ఞానశక్తి వాళ్ళని మనం ఏం చెప్పుకోవాలి అంటే మనం వాళ్ళని దేవతలుగా చెప్పుకోవాలి. అలాంటి దేవతలు కర్మను పోగొట్టుకొని, ఇప్పుడు జ్ఞానశక్తి ఉంది అంటే వాళ్ళు కర్మను పోగొట్టుకునే విధానంలోనే ఉన్నట్లు కదా. కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానశక్తితో వాళ్ళు యోగం చేసినప్పుడు ఉత్పన్నమైన జ్ఞాన అగ్నితో కర్మలను కాల్చుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు కర్మంతా అయిపోయిన తర్వాత పరమాత్మలోకే చేరిపోతూ ఉన్నారు. ఇంకా అంతటితో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి వాళ్ళ శరీరం ఉండాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. దేవతలైనా మనుషులైనా ఎవరైనా కానీ కర్మంతా అయిపోయినాక పరమాత్మలోకి చేరిపోతారు. ఇంకా కొందరు ఏం చేస్తున్నారంటే మనుషులు, ఓ దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయన ఎప్పటికైనా శిక్షిస్తాడు మనం తప్పులు చేస్తే అని వాళ్ళు భయముతో మొక్కుతున్నారు. భక్తి చే మొక్కాలి, కానీ భయం చేత మొక్కకూడదు. కానీ వీళ్ళు భయం చేత మొక్కుతున్నారు. ఇంకా మరికొందరు మోక్షం పొందడానికి అర్హులైనటువంటి ఋషులు ఉన్నారు కదా, వాళ్ళు స్వస్తి అంటున్నారు. స్వస్తి అంటే అయిపోయిందని అర్థం. స్వస్తి అనేది స్వాహ అనే పదానికి దగ్గరగా ఉంది. ఇంకా వీటికి సరి అయిన పదం గోవింద అనేది. గోవింద అంటే అంతా అయిపోయింది, అంతా అయిపోయింది అంటే కర్మంతా అయిపోయింది అని చెప్పేదే గోవింద అనే మాటకు అర్థం అన్నట్టు. తెలిసిన వారు ఇహములో అన్ని కర్మలు అయిపోజేసుకొని మేము మీ వద్దకు వస్తున్నాము, మీ వద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరి వద్దకు? పరమాత్మ వద్దకు. పరమాత్మలోకి చేరిపోతే ఇక మళ్ళా జన్మ అనేది లేదు, మోక్షమే అన్నట్టు. అందుకు ఆ విషయాన్ని తెలపడం కోసమే వాళ్ళు స్వస్తి గోవిందా అని స్తుతిస్తూ ఉన్నారు. కొందరు అలా ఉంటే ఇంకో కొందరు ఎవరు అంటే వాళ్ళు రుద్రులు, ఆదిత్యులు, వసువులు, సాధ్యులు, అశ్వినీ దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, దేవతలు, సిద్ధులు అనేటువంటి వాళ్ళు ఆశ్చర్యంగా పరమాత్మను గూర్చి, ఆయన యోగం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అది మనకి 22వ శ్లోకము, 21వ శ్లోకం, రెండు శ్లోకాలకు కలిపినటువంటి భావము, వివరము. ఇక ఆ తర్వాత శ్లోకం చూద్దాము ఏంటో. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహూరుపాదం బహూదరం బహుదంష్ట్రాకరాలం దృష్ట్వా లోకాః ప్రవ్యతితాస్తథా అహం. ఏమంటున్నాడు?
అనేకమైనటువంటి ముఖములు, బహుముఖములు అంటే చాలా పెక్కు ముఖములు, నేత్రములు, అనేకములైన బాహువులు, లెక్కకు మించిన బాహువులు అంటే భుజములు, తొడలు, పాదాలు కలది అనేక భయంకరమైన కోరలు గల నీ ముఖము చూచుట వలన లోకులందరూ భయం చెందినారు అని. లోకంలో ఉన్నటువంటి అంటే అనుభవం ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ కూడా భయం అనేది కలుగుతూ ఉంటుంది. మరియు వాళ్ళే కాదు, నేను కూడా భయపడిపోతున్నాను అంటున్నాడు. ప్రపంచంలోని అందరి ఆకారములు పరమాత్మవే అయి ఒక్క రూపమున కనిపించడం వలన మన అందరి ఆకారాలు, ప్రపంచంలోని సర్వ జీవరాశుల ఆకారాలు అన్నీ కూడా పరమాత్మవే. అందుకే పరమాత్మ విశ్వరూపాన్ని చూపించినప్పుడు ఆ విశ్వరూపంలో లేనిదంటూ లేదు. నీకు ఇష్టమైంది ఏది కావాలో చూడు అని కూడా చెప్పిండు. విశ్వరూపము చూడటానికి అర్జునుడికి జ్ఞానదృష్టి ప్రసాదించినప్పుడు అది కూడా ఆ విషయం చెప్పిండు. కాబట్టి మన అందరి రూపాలు కూడా ఆ విశ్వరూపంలోనే కనిపిస్తాయి అన్నట్టు. ఆ విధంగా సహజంగా ఎవరు ఎక్కడా చూడని అసాధారణమైనటువంటి రూపాన్ని అర్జునుడు చూసిండు. చూడటంతో చాలా భయం కలిగింది. అందులో ఇంకేమన్నాడంటే భయంకరమైన కోరలు గల ముఖము అని ప్రస్తావిస్తున్నాడు. ఆ మాట చెప్తున్నాడు అక్కడ, భయంకరమైన కోరలు ఉన్నటువంటి ముఖం అనే మాట చెప్తున్నాడు. అయితే పరమాత్మకు ప్రత్యేకించి కోరలు గల ముఖం అనేది లేదు. ఆ విశ్వరూపం చూసినప్పుడు అంతటా అన్ని చోట్ల ఎటు చూసినా తలలు, ఎన్నో తలలు, కాళ్ళు, చేతులు, తొడలు, కడుపులు, ముఖములు ఎన్నో ఉన్నాయి. ఫలానా ఇదని చెప్పడానికి లేదు. ఆయనకు గనక ఒక ముఖమే ఉండి రెండు కాళ్ళు రెండు చేతులే ఉంటే ఆయనకి ఒక ఆకారానికి ఇచ్చి ఇది పరమాత్మ అని మనం చెప్పొచ్చు. కానీ రూపనామ క్రియారహితుడు పరమాత్మ. ఆయనకి ఏ రూపం గీచి మనం చెప్పగలము? చెప్పలేం కదా. అదే ఇక్కడ చెప్తుంది. వాస్తవంగా పరమాత్మకు పరిధిగల రూపము లేదు, అందువలన ఆయన ముఖము అందులోని కూరలు అసలు లేవు. ఆయనకు ముఖము లేదు, అందులో కూరలు అనేవి లేవు. కానీ అయినా ఎందుకు అంటున్నాడు ఇక్కడ అనేది ప్రశ్న కదా. అలా ఎవరైనా అడగవచ్చు. అయితే ఇందులో ఒక విశేష అర్థం అయితే తప్పకుండా ఉంది, దాన్ని మనము తెలుసుకోవాలి. ఇప్పుడు సాధారణమైన ఆకారమై అందరి వలె కాళ్ళు, చేతులు, తల, ముఖం ఉంటే అది మన కనులకి కనపడి ఉండేది. అక్కడ కనిపించే దృశ్యము అసాధారణమైంది, అంటే సాధారణము కాదు, అది సాధారణమైంది కాదు.
అది కన్నులతో చూసే దృశ్యంలాగా కనిపించేది కాదు. అందువల్ల ఎవరూ చూడలేని దాన్ని నీకు చూపుతున్నా అని ముందే దేవుడు చెప్పిండు కదా అర్జునుడికి. ఆ దృశ్యము అంటే ఆ చూడబడినటువంటిది అర్జునుడు చూసినటువంటిది కాలము మరియు ప్రపంచ పరిమాణముల రెండిటిని కలబోసుకొని ఉన్నది. చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇది. అర్జునుడు చూసినటువంటి విశ్వరూపం అర్జునుడు చూశాడు కదా, అది ఎలా ఉంది అంటే అది కాలము ప్రపంచ పరిమాణము, కాలము మరియు ప్రపంచ పరిమాణం రెండింటిని కలబోసుకుని ఉన్నటువంటిదంట. అది జరుగుతున్న ప్రస్తుత కాలము, జరిగేటి ప్రపంచ ప్రస్తుత పరిమాణముల కలయిక. అది ఆ ఆకృతి మనం వర్ణించలేము. ఆ ఆకృతి ఎలా ఉందంటే ఇదిగో ఇలా ఉంది ఇలా ఉందని మనం చూసి చెప్పేదానికి కాదు, చెప్పలేము. ప్రపంచ కొలతల గురించి ఏ ఖగోళ శాస్త్రవేత్త ఇంతవరకు చెప్పలేదు. నిజమే కదా? ఎందుకంటే ప్రపంచము, ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి, ఇవి ఐదు పంచభూతాలు. ఈ ఐదు పంచభూతాలు ఉన్నటువంటి ప్రపంచం అని అంటే అది ఎంత విశాలమైందో ఇంతవరకు ఎవడికి తెలియదు. దానికి మొదలేందో కొనేందో కూడా ఎవ్వనికి తెలియనే తెలియదు. ఇంతవరకు ఎవడైనా చెప్పిండా? ఏ ఖగోళ శాస్త్రవేత్త అయినా చెప్పలేదు దీనికి ఇంత పొడుగు ఇంత వెడల్పు ఉందని అసలు ఇంతవరకు చెప్పలేదు. ఇక్కడ మొదలైంది, ఇక్కడ దీని చివరి ఉందని కూడా ఇంతవరకు ఎవడు చెప్పలేడు కూడా. అది కాని పని. ఇంకా కాలానికి సెకండ్లు ఉన్నాయి, గంటలు ఉన్నాయి, నిమిషాలు ఉన్నాయని కొలత పెట్టి కనిపెట్టినారు. కానీ అసలు కాలం అంటే ఏంటో కూడా ఏమీ చెప్పలేకపోయినారు, ఇంతవరకు ఎవరు చెప్పలేదు. విడివిడిగానే అవగాహన కాని ప్రపంచ కొలత దేని దానికి విడదీసినప్పుడే అర్థం కాని ప్రపంచ కొలత అంటే అచ్చం ప్రపంచాన్నే కొలత కొలి చెప్పలేనటువంటి వాళ్ళు అర్జునుడు చూసినటువంటి దృశ్యము ఏంటిది? కాలము మరియు ప్రపంచ పరిమాణము కలబోసుకున్నటువంటి దృశ్యం గురించి దాన్ని అది ఊహకే అందదు. అలాంటి దృశ్యాన్ని మనం ఏ విధంగా చెప్పగలం? చెప్పలేము. ఎవరికీ అవగాహనకే రానటువంటిది. అర్జునుడు ఎంతో అదృష్టవంతుడు కాబట్టే అది చూడగలిగాడు. అయితే ఇక ఈ శ్లోకంలో ఉన్న అసలు విషయము ఏంటిది? ఏమన్నాడు ఇక్కడ? బహుదంష్ట్రాకరాలం అన్నాడు కదా. దాని విషయం కనుక మనం చూసినట్లయితే దంష్ట్రా కరాలం, బహుదంష్ట్ర అనేకమైనటువంటి కూరలు అంటే దంతాలే కదా అవి. అవి జీవరాశులకి చాలా మటుకు ఆ దంతాలు అనేవి ఉంటాయి. ఆ దంతాలు ప్రత్యేకంగా ఉన్నటువంటి ఆయుధాలు అవి తలలో. దానివల్ల అవి ఏం చేస్తాయంటే ఇంకొక ప్రాణి మీద దాడి చేసి హింసించడము చేస్తూ ఉంటాయి. హింసిస్తాయి, చంపి తినేస్తూ ఉంటాయి. ఆ విధంగా హింసించడానికి ఆ కూరలు ఉపయోగపడుతున్నవి. అవి భయంకరంగానే ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అవి ఏం చేయగలుగుతున్నాయి, ఒక ఆకారాన్ని కూడా లేకుండా నుజ్జు నుజ్జు చేయగలుగుతున్నాయి. ఇప్పుడు మనకు కూడా దంతాలు ఉన్నాయి. మనము నోట్లో ఏమన్నా గింజలు కానీ ఏదైనా ఆహారం కానీ వేసి నమిలినప్పుడు నుజ్జు నుజ్జు అయిపోతుంది, పిండి పిండి అయిపోతుంది. ఆ తర్వాతనే కడుపు లోపలికి వెళ్ళిపోతుంది మొత్తం అంతా నుజ్జు నుజ్జు అయిపోయిన తర్వాత. అంటే ఆ ఆకృతిని కూడా లేకుండా చేయగలుగుతున్నాయి అన్నట్టు, ఉన్న ఆకారాన్ని లేకుండా చేస్తున్నాయి. కాబట్టి అవి భయంకరమైనవే. భూమి మీద జీవరాశులకున్న కొద్ది పరిమాణం గల దంతాలు, అంటే మనకి ఎంత చిన్నగా ఉన్నాయి దంతాలు, అంత చిన్నగా ఉన్న దంతాలే భయంకరంగా ఉంటే కాలముతో పరిమాణంతో కలిసి ఉన్న ఆకృతి యొక్క దంతాలు ఎంత భయంకరంగా ఉంటాయి, అది అర్థం చేసుకోవాలి. విశ్వరూపమునకున్న కాల పరిమాణంతో కలిసిన దంతములు ఎట్లు ఉండునో, వాటి అవగాహన అర్జునునకు ఎట్లు ఉన్నదో, ఎట్లయిందో, దాని యొక్క అవగాహన ఎట్లా అయిందో అర్జునునికి కొంత యోచన చేస్తే ఆ యోచన చూపుకు అందిన దాన్ని మనం తెలుసుకుందాం. అది స్వామివారు చెప్తున్నారు. స్వామివారు చెప్పారు కాబట్టి మనకి అర్థమవుతూ ఉంది. మనం స్వామివారికి ఎంతగానో రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఇంత గొప్ప వివరం మనం మన వల్ల కానే కాదు, అది మనకి స్వామివారు అందించారు. సరే, జీవరాశులు ఎక్కడ మరణిస్తున్నావో అక్కడ పరమాత్మ కోరల్లో నలిగినట్లే. ఎక్కడైతే జీవరాశులు మరణిస్తున్నాయో, చచ్చిపోతున్నాయో దాన్ని మనం దేనిగా పరిగణించాలి అని అంటే పరమాత్మ యొక్క కోరల్లో నలిగిపోయినట్లే. ఎక్కడ జీవరాశుల శరీరాలు నశించి మృత్యువాత పడుచున్నవో అక్కడ పరమాత్మ కోరల్లో నలిగినట్లే అర్థం చేసుకోవాలి. ఎక్కడ ప్రమాదాల కారణమున జీవుల శరీరాలు నలిగిపోతున్నాయో, ముక్కలు ముక్కలు అయిపోతూ ఉన్నాయో అక్కడ పరమాత్మ కోరల్లో నలిగిపోయినట్లే. ఒక లెక్క ప్రకారము మృత్యువునే పరమాత్మ నోటి దంతాలు అనుకోవాలి అంటున్నారు. ఇక్కడ ఎన్నో రకాల మృత్యువులు ఎంతో భయంకరంగా ఉంటాయి, మనం బయట చూస్తూ ఉంటాం కదా. అందువలన కోరలు భయంకరంగా ఉన్నాయని చెప్పిండు. ఈ ఒక్క ఆధారాన్ని బట్టి అర్జునుడు చూసిన రూపం ప్రత్యేకమైంది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దాన్ని బట్టి అర్జునుడు చూసినటువంటిది రూపం ప్రత్యేకమైంది. ఆ రూపానికి ఒక శరీరం అనేది లేదు, ఒక నియమిత స్థానం వలె కాళ్ళు చేతులు ఏమాత్రము లేవు.
ఇంకా చెప్పుకోవాలంటే కొన్ని పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కదా, దాంట్లో కొన్ని వేల మందో వందల మందో చచ్చిపోయే సంఘటనలు మనము చూస్తున్నది ఎంత భయంకరంగా ఉంటాయి కదా. ఇటువంటి భయంకరమైన దృశ్యాలను చూసినప్పుడు ప్రజలు భయపడుతూ ఉంటారు. అందుకే అర్జునుడు ఏమన్నంటే, నిన్ను చూచి ప్రజలు భయపడుచున్నారని అర్జునుడు అన్నాడు. అర్జునుడు భయపడ్డాడు, ప్రజలు భయపడ్డారు. ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇక తర్వాత అది మనము 23వ శ్లోకం, ఇక్కడ 24, 25 శ్లోకాలు చెప్పుకుందాం. నభస్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్త విశాలనేత్రం దృష్ట్వా హి త్వాం ప్రవ్యథితాంతరాత్మధృతిం న విందామి శమం చ విష్ణో. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానలసన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. ఈ రెండు శ్లోకాలు నిరాకారమైనటువంటి పరమాత్మ గురించే అర్జునుడు చెప్తున్నటువంటివి. ఆయన విశ్వరూపాన్ని చూస్తున్నాడు కదా, దాంట్లో చూసినవన్నీ మనకి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఈ భూమి నుండి ఆకాశం వరకు వ్యాపించి ఉండి అనేక రంగులు కలిగి ఉన్నావు నువ్వు, నీ నోరు ఎప్పుడు తెరిచే ఉంది, ఇంకా నీ విశాలమైనటువంటి కన్నులు ఉన్నాయి కదా, చాలా విశాలంగా ఉన్నటువంటి కన్నులు అవి ప్రకాశిస్తూ కనిపిస్తూ ఉన్నవి. నిన్ను చూస్తేనే చాలు భయము బాధ కలుగుతూ ఉంది. నాలో శాంతి పోయింది, ధైర్యము పోయింది. భయంకరంగా ఉన్నాయి నీ కోరలు చూస్తే, నీ ముఖం చూస్తేనేమో కాలాగ్నిలాగా కనిపిస్తూ ఉంది. దాన్ని చూడటం వల్ల ఏమైందంటే నాకు దిక్కు తెలియకుండా పోయింది, సౌఖ్యము తెలియలేదు అని అంటున్నాడు ఇక్కడ. అది ఆ రూపం మామూలు రూపమా, విశ్వరూపం అది అసాధారణమైంది. అర్జునునికి ఆకాశం దాకా కనిపిస్తూ ఉందంట. అది ఇంకా ఎన్నో రంగులతో కూడుకొని ఉంది. ఇంద్రధనస్సు, మేఘముల ఆకృతులు అన్నీ ఆయన రూపంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఆకాశంలో తుఫాను చెలరేగడము, తుఫాను రావడం అనేది ఉంది కదా. ఇంకా వాతావరణము, నల్లని కారు మబ్బులు అంటారు కదా, కారు మబ్బులు కమ్ముకు రావడము, సూర్యప్రకాశమే దృష్టిగా మృత్యువును ఆహ్వానించు సంఘటనలే, మృత్యువును ఆహ్వానిస్తూ ఉన్నటువంటి, అంటే మృత్యువును చావును పిలుస్తున్నటువంటి సంఘటనలే ముఖద్వారంగా మొదలగు దృశ్యాలన్నీ, అంటే కంటికి కనిపించేవన్నీ కూడా ఆ రూపంలో కనిపిస్తూ ఉండేసరికి అర్జునుడికి భయం అనేది పెరిగిపోయింది, భయపడసాగిండు అన్నట్టు. ఇంకా ధైర్యం సడలిపోయింది, ఏమీ లేదు. అప్పుడు భీతి కలుగుతూ ఉందన్నట్టు. అనేక భయంకర మృత్యు సంఘటనలే, అంటే చావు సంఘటనలే అనేక కోరలుగా కనిపించగా కాలమే అగ్నిగా తోచింది. మృత్యువే ముఖద్వారంగా తెరిచిన నోరుగా జ్ఞానదృష్టికి తెలియగా అర్జునునికి పూర్తి భయం ఏర్పడింది. ఇక్కడ చూడండి, జ్ఞాన దృష్టి అని అంటున్నారు. అంటే భౌతికమైన కన్నులతో అది చూడడం అనేది కాదు, జ్ఞాన దృష్టి. అగ్ని అంటే అన్నిటినీ కాల్చి వాటి రూపాన్ని లేకుండా చేసేది. కాలం అనేది అగ్నిలాగా ఉన్నది. ఈ కాలాగ్ని ఏం చేస్తుందంటే ఈరోజు ఉన్నోడిని రేపు లేకుండా చేస్తుంది, నిన్నున్నోడిని ఈరోజు లేకుండా చేస్తుంది. ఆ విధంగా ఈ కాలము అనేది అగ్నిలో ఎంతోమంది కాలి కనుమరుగైపోయారు. అంటే నిజంగా అగ్నిలో మండని కాదు, అక్కడ జ్ఞాన దృష్టిలో తెలియబడుతూ ఉంది. నిన్న ఉన్నోడు ఈరోజు లేడు, ఈరోజు ఉన్నోడు రేపు ఉండడు. అంటే లేకుండా పోవడం అంటే కాలంలోనే లేకుండా పోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం కదా. ఆ విషయమే అక్కడ చెప్తా ఉన్నారు. జరిగేటి కాలంలో ప్రతిదినము ఎందరో మృత్యు పొంది కనిపించకపో విధానమే తెరచిన నోరుగా కనిపించు కోరలుగా అర్థమవుతున్నది. అంటే కూరల్లో పడి నలిగిపోయి నుజ్జు నుజ్జు అయిపోయి ఆకారమే లేకుండా పోవడం ఉంది కదా. అంటే ఆకారంతో ఈరోజు ఉన్న ఒక మనిషి రేపు ఆకారం లేకుండా ఆ మనిషి అనేవాడే లేకుండా పోతుంది. అంటే చనిపోతే మన ఆకారం దొరుకుతుందా? దొరకదు, లేకుండా పోతుంది కదా. అంటే ఆ మనిషి శరీరము ఆకారం అనేది లేకుండా పోతుంది. సర్వజీవరాశులు అలాగే కాలంలోనే పుడుతున్నవి, కాలంలోనే కొంత పర్యాయం ఉంటున్నవి, కాలంలోనే మరణిస్తున్నవి. అంటే జననము, జీవనము, మరణం అంతా కూడా కాలంలోనే జరుగుతూ ఉంది. అందుకే నిన్న ఉన్నోడు ఈరోజు ఉండటం లేదు, ఈరోజు ఉన్నవాడు రేపు ఉండడు. కనిపించుకో ఆ విధంగా చెప్పింది. ఇంకా మృత్యు ఎల్లవేళ్ళ కాచుకొని ఉండడమే తెరిచిన నోరు. తెరిచిన నోరు అంటే మనకు కొన్ని సినిమాలు చూపిస్తుంటాడు, మృత్యుదేవత ఇట్లా నోరు తెరిచింది అని చెప్పి, ఒక్కొక్క దగ్గరికి పోతే లోపలికి వేసేసుకుంటుంది అని చెప్పేసి. అది ఊరికే సూపాకారం చూపించింది. కానీ పరమాత్మ యొక్క విధానం ఏంటంటే తెరచిన నోరులాగా ఉంది. అంటే ఎల్లప్పుడూ ఈ విధానం జరుగుతుంది, పుట్టుటము, కొంతకాలం ఉండటము, మరణించడం అనేది. ఈ మరణించే వాళ్ళంతా కూడా పరమాత్మ కోరల్లో పడి నలిగిపోతూ ఉన్నారు అన్నట్టు. అందువలనే ఈ మృత్యు ఎల్లవేళ్ళ కాచుకొని ఉండడం అనే దాన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటే, ఇప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరిగినప్పుడు ఆ ప్రమాదాలే కోరలని మనం చెప్పుకోవాలి. ప్రమాదాల్లో ఎంతోమంది చనిపోతూ ఉన్నారు కదా. జరిగిన కాలమే కాలగర్భము. కాలగర్భంలో కలిసిపోవడం అంటే ఇప్పుడు ఈ నిన్నటి వరకు ఉన్న కాలంలో ఎంతోమంది చనిపోయినారు. అంటే నిన్నటి కాలం అంటే నిన్నటి వరకు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు అన్నట్టు. ఈరోజు కూడా కాలగర్భంలో కలిసిపోయే వాళ్ళు ఉంటారు, రేపు కూడా కాలగర్భంలో కలిసిపోయే వాళ్ళు తప్పకుండా ఉంటారు. కాబట్టి అందుకే అంటుంది, ప్రమాదాలే కోరలు, జరిగిన కాలమే కాలగర్భము. ఇంకా ఆయన కాలగర్భమని ఆయన ఉదరమని, జరిగిన కాలమే కాలగర్భమని ఆయన ఉదరమని అర్జునుడికి అర్థమైంది. అర్జునుడికి ఏమర్థమైపోయింది? పరమాత్మకు సంబంధించి ఆయన తెరిచి ఉంచిన నోరు ఏదైతే ఉందో అది మృత్యువు అన్నట్టు. ఇంకా అది ఎప్పుడు కూడా కాచుకునే ఉంటుంది. ప్రమాదాలు జరుగుతూ ఉంటే అవి ఆయన యొక్క కోరలు. జరిగిన కాలమే కాలగర్భము, ఇంకా ఆయన ఉదరము అంటే ఆ కాలగర్భం అంటే ఆయన ఉదరము, దాంట్లోకి చేరిపోతూ ఉన్నాయి అన్నట్టు, అన్నీ పోతూ ఉంటాయి. ఇంకా మన కళ్ళెదుటే పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం అయితే మనము చూడలేము. ఇంకా కనిపించు గాయములతో బాధపడు వారిని చూసి మనసు కలత చెందుతుంది మనకి. చిన్న సంఘటనలు చూడటానికే మనకి చాలా కష్టం అనిపిస్తుంది. అర్జునుడు ఎటువంటి సంఘటన, ఎటువంటి దృశ్యాన్ని చూశాడు అంటే, జరుగుచున్న మృత్యు సంఘటనలన్నీ ఒకే మారు చూడటం వల్ల భీతిల్లిపోయిండు అర్జునుడు. మనసు కలత చెందిపోయింది, దిక్కు తెలియలేదని చెప్పిండు. అది మనం 25వ శ్లోకం వరకు విశ్వరూప సందర్శనలో విశ్వరూపాన్ని చూసినప్పుడు అర్జునుడు వివరించిన, అర్జునుడు చెప్పినటువంటి మాటలు మనము ఇంతవరకు తెలుసుకున్నాము. ఈరోజు ఇక్కడ ఆపేద్దాము, మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమా, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్యద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.